ప్రముఖ కొరియోగ్రాఫర్ Jani Master ఎట్టకేలకు అరెస్ట్ అయ్యారు. గోవాలో ఉన్న ఆయన్ని హైదరాబాద్ ఎస్ఓటీ పోలీసులు అరెస్ట్ చేసి హైదరాబాద్కు తీసుకువచ్చారు. తర్వాత పోలీసులు రహస్య ప్రాంతంలో విచారణ చేశారు. ఆ తర్వాత జానీని ఉప్పరపల్లి కోర్టులో హాజరుపరిచారు. కేసు విచారణ చేపట్టిన కోర్టు పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ విధించింది. దీంతో పోలీసులు అతన్ని చంచల్గూడ జైలుకు తీసుకువెళ్లారు. అయితే జానీ రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. Jani Master నేరాన్ని అంగీకరించినట్టు రిమాండ్ రిపోర్టు వెల్లడిస్తోంది. రెండు వేల పంతొమ్మిదిలో బాధితురాలు జానీకి పరిచయమైందని తెలిపింది. దురుద్దేశంతోనే Jani Master బాధితురాలిని అసిస్టెంట్గా చేర్చుకున్నట్టు రిపోర్టు వెల్లడిస్తోంది. మహిళా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్పై Jani Master రెండు వేల ఇరవైలో తొలిసారిగా అత్యాచారానికి పాల్పడినట్టు రిమాండ్ రిపోర్టు వెల్లడించింది. బాధితురాలపై పదహారేళ్ల వయసులోనే జానీ అత్యాచారానికి పాల్పడ్డట్టు కీలక అంశాలు వెలుగు చూశాయి. గత నాలుగేళ్లుగా బాధితురాలపై పలుమార్లు అత్యాచారానికి ఒడిగట్టినట్టు వెల్లడైంది. అంతేకాదు, ఈ విషయాన్ని బయటకు చెబితే సినీ అవకాశాలు రాకుండా చేస్తానని, చంపేస్తానని బాధితురాల్ని బెదిరించినట్టు రిమాండ్ రిపోర్టులో వెల్లడించారు. జానీ భార్య సుమలత కూడా బాధితురాల్ని బెదిరించినట్టు రిపోర్ట్ పేర్కొంది. ఇక Jani Master నేరాన్ని అంగీకరించారనే వార్తలు వినిపిస్తున్నాయి. దీంతో ఈ కేసు మరో మలుపు తిరిగింది. ఇప్పటివరకు నేను ఏ తప్పు చేయలేదని బోకాయించారు జానీ. పోలీసుల విచారణలో నేరాన్ని ఒప్పుకున్నట్టు తెలుస్తోంది. దీనిపై పూర్తిగా క్లారిటీ అయితే రావాల్సి ఉంది. మరోవైపు జానీ భార్య అతను ఏ తప్పు చేయలేదని, కోర్టులో న్యాయం జరుగుతుందని భావిస్తున్నట్టు వెల్లడిస్తోంది. ఇదంతా కావాలనే కుట్రపూరితంగా ఆయన ఎదుగుతున్నారని, రాజకీయంగా పైకి వస్తున్నారని ఓర్చుకోలేక ఇండస్ట్రీలో ఎన్నో అవార్డులు సాధించి గొప్ప వ్యక్తిగా పైకి వస్తున్నారని, అందుకే ఆయన్ని తొక్కేందుకు ఇలాంటి కుట్రలు చేస్తున్నారంటూ ఆమె తెలియజేస్తోంది. జానీ ఏ తప్పు చేయలేదని స్పష్టం చేస్తోంది భార్య. జానీ ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వారు వెనుకుండి ఇలాంటి కుట్రలు పన్నుతున్నారంటూ చెప్పుకొచ్చింది. ఇక Jani Master అసిస్టెంట్ కూడా ఈ వ్యవహారంపై స్పందిస్తూ Jani Master చాలా మంచి వ్యక్తి అని చెప్తున్నారు. డాన్సర్కు సపోర్ట్ చేస్తూ ఉంటారని, ఆపదలో ఉండగా ఆదుకుంటారని, తప్పు జరిగినప్పుడే ఆ అమ్మాయి ఎందుకు కేసు పెట్టలేదని, దాదాపు నాలుగైదు సంవత్సరాలు ఎందుకు వెయిట్ చేసిందంటూ ఆయన కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ఐదేళ్లుగా మౌనంగా ఎందుకు ఉంది, ఈ కుట్ర వెనకాల ఎవరి హస్తమో ఉండే ఉంటుందంటూ ఆయన అసిస్టెంట్స్ అలాగే Jani Master శిష్యులు కూడా తెలియజేస్తూ ప్రశ్నిస్తూ ఉన్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.